ఇక అన్నమయ్య జిల్లా rayachoti నియోజకవర్గంలో నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. ఇక దేవుడి గొలుపల్లిలో సామూహిక గృహ ప్రవేశాలు కూడా సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. ప్రభుత్వం కేటాయించినటువంటి ఇళ్లలో లబ్ధిదారులు గృహ ప్రవేశం చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి ఇళ్లను వర్చువల్గా ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. కార్యక్రమం అనంతరం చిన్నమండెంలో ప్రజావేదిక సభలో కూడా సీఎం ప్రసంగించనున్నారు. మధ్యాహ్నం TDP కార్యకర్తలతో సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహిస్తారు. అనంతరం భారీ బహిరంగ సభలో ఆయన మాట్లాడనున్నారు. జిల్లాలో ప్రోగ్రామ్స్ అయ్యాక కడప నుండి కూడా ప్రత్యేక విమానంలో సీఎం చంద్రబాబు విశాఖ చేరుకోనున్నారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా rayachoti నియోజకవర్గంలో నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. ఇక దేవుడి గుడిపల్లిలో సామూహిక గృహ ప్రవేశాల కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా ప్రారంభించనున్నారు. ప్రభుత్వం కేటాయించినటువంటి ఇళ్లలో లబ్ధిదారులు గృహ ప్రవేశం చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్, చెప్పండి.
Yeah, good morning Sairam. ముఖ్యంగా చూసుకుంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇవాళ అన్నమయ్య జిల్లా rayachoti నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే చిన్నమండెం మండలం అలాగే దేవుడి దేవుడి పల్లె గ్రామంలో అయితే కనుక ఇవాళ ఆయన పర్యటించారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే పేదలందరికీ కూడా నిరుపేదలు ఉన్నటువంటి అందరికీ కూడా ఉచిత ఇల్లు ఇవ్వాలనే నేపథ్యంలో కూడా ఆ రోజు ఏదైతే ఆ కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం అయితే కనుక ఇవాళ ఆ మాటను నెరవేర్చేందుకు కూడా కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా ముఖ్యంగా అది అన్నమయ్య తీసుకోవడం కూడా విశేషమని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా దాదాపుగా ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వర్చువల్గా దాదాపుగా మూడు లక్షల ఇండ్లకు సంబంధించినటువంటి ఇండ్లకు కూడా ఈరోజు అయితే కనుక ఇక్కడి నుంచి ఆయన పూజా కార్యక్రమం చేయనున్నారు. అలాగే ముంతాజ్ బేగం అలాగే షాహిరా బేగం సంబంధించినటువంటి మొదటగా ఆ రెండు ఇండ్లకైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు ఆ ఇండ్లకి వెళ్తారు. అక్కడి నుంచి కూడా పూర్తిస్థాయిలో అయితే కనుక వాళ్ళకు సంబంధించినటువంటి ఇండ్ల తాళాలను కూడా ఆయన అయితే కనుక మొదటగా వాళ్ళిద్దరికి కూడా బీగాలు కూడా ఆయన అయితే ఇవ్వనున్నారు. ఆ నేపథ్యంలో కూడా అక్కడి నుంచి ఆయన ఏదైతే ఇండ్ల కార్యక్రమం అనంతరం కూడా పూర్తిస్థాయిలో ఏదైతే సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్తో కూడా ఒక సమావేశాన్ని కూడా నా సీఎం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని తదనంతరం కూడా మనం చూసుకుంటే కనుక ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నారో వాళ్ళతో కూడా దాదాపుగా బా చంద్రబాబు అయితే కనుక దిశానిర్దేశం కూడా వాళ్ళతో చేయనున్నారు. దాదాపుగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి దాదాపుగా సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పూర్తిస్థాయిలో అయితే కనుక ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారీ బహిరంగ సభలో కూడా ఏదైతే రాష్ట్రానికి రానున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే ప్రజలకు రానున్న ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి, అలాగే ఇలాంటి పలు కార్యక్రమాలపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడే అవకాశాలు కూడా పెద్ద ఎత్తున అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఆయన పర్యటనకు సంబంధించి ఇప్పటికే మనం చూసుకోవచ్చు, జిల్లా యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే దాదాపుగా మూడు వేల మంది పోలీసులతో కూడా పహారా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అడుగడుగునా కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇవాళ ఉదయం దాదాపుగా ఆయన పది గంటల నలభై నిమిషాలకు కూడా ఆయన అయితే కనుక దాదాపుగా ప్రత్యేక హెలికాప్టర్ కూడా పూర్తిస్థాయిలో కూడా చిన్నబండంకు చేరుకోవడం జరుగుతుంది. చిన్నబండం నుంచి కూడా పూర్తిస్థాయిలో దాదాపుగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు, అలాగే పూర్తిస్థాయిలో కూడా ఏదైతే వర్చువల్గా దాదాపుగా మనం చూసుకోవచ్చు, ఎన్నడూ లేని విధంగా దాదాపుగా మూడు లక్షల ఇళ్లకు కూడా ఈరోజు అయితే కనుక ఆయన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ఈ కార్యక్రమాన్ని అనంతరం అయిపోయిన తర్వాత ఇవాళ సాయంత్రం అన్నమయ్య జిల్లా నుంచి పూర్తిస్థాయిలో కూడా ఆయన కడపకు చేరుకొని కడప విమానాశ్రయం నుండి కూడా ఏదైతే విశాఖపట్నం జరుగుతున్నటువంటి ఏఏసీ మీటింగ్ సంబంధించినటువంటి దాదాపుగా నాలుగు రోజుల పాటు కూడా ఆయన గడపనున్నారు. ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం అనంతరం కూడా కడపకు చేరుకొని కడప నుంచి కూడా విమానాశ్రయం నుంచి కూడా ప్రత్యేక చాపర్ అయితే కనుక ఆయన విశాఖపట్నం వెళ్ళున్నారు. Sairam.
Right, thank you Sudheer.